స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. జిగట గల ఊబి నుండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు వినాలని మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు నలభై రెండవ వచనము, నలభైవ కీర్తన రెండవ వచనము. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. స్నేహితులారా, జిగటగల ఊబి అంటే ఒక బురద గుంట. ఆ బురద గుంటలో మరి బురద, వాటరు, స్లైమ్ ఇవన్నీ సమకూరి ఊబిలాగా అది పూర్తిగా స్లైమ్తో, బురదతో, వాటర్తో నింపబడి ఉంటుంది. ప్రమాదవశాత్తు ఆ ఊబిలో పడిపోయినట్లయితే మనకు ఏ పట్టు దొరకకుండా బురదలో పూర్తిగా మునిగిపోయి మరి చనిపోతాం. కనీసము డెడ్ బాడీ దొరికే అవకాశం కూడా ఉండదు. ఆ బురదలో ఒకసారి పడిపోతే మరణించడమే కానీ తప్పించుకునే అవకాశము ఉండదు. అంటే ఏదైనా అందుకొని బయటకు రావడానికి కానీ, కాళ్ళకు ఏదైనా పట్టు దొరికి బయటకు దూకడం కానీ జరగదండి. ఒకసారి ఆ ఊబిలో పడిపోతే ఎంత అరిచినా కూడా, ఎంత ప్రయత్నాలు జరిగించినా కూడా ఎటువంటి సహాయము దొరకకుండా ఆ బురద గుంటలో పూర్తిగా మునిగిపోయి మరణించే అవకాశమే ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ మాటలను దావీదు గారు తెలియజేస్తూ ఉన్నారు.
జిగటగల దొంగ ఊబిలో నుండి దేవుడు నన్ను తప్పించినాడని, నాశనకరమైన గుంటలో నుండి లేవనెత్తినాడని దావీదు గారు సాక్ష్యమిస్తూ ఉన్నారు. దీని యొక్క భావము అక్షరానుసారంగా ఆయన జిగటగల ఊబిలో పడిపోయినాడని కాదండి. ఆయన జీవితంలో మనము గమనించినంత వరకు ప్రాణాంతకమైనటువంటి ఎన్నో ప్రమాదాలకు అతడు అనేకమైనటువంటి దాడులకు గురి అయినటువంటి వాడుగా ఉన్నాడు. మరి శత్రువుల యొక్క దాడి నుండి ప్రాణం పోయే పరిస్థితులను కూడా అతడు ఎదుర్కొన్నటువంటి వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు వీటి అన్నిటిలో నుండి ఆయనను తప్పించినాడని, దేవుని కాపుదలను, దేవుని యొక్క సహాయాన్ని ఈ ప్రాణాంతకమైన పరిస్థితుల యందు నేను అనుభవించినానని దేవుని గూర్చి దేవుడు తన జీవితంలో జరిగించినటువంటి గొప్ప కార్యములను గూర్చి దావీదు సాక్ష్యమిచ్చుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఇలాంటి పరిస్థితుల యందు ఈ రీతిగా నన్ను తప్పించినటువంటి దేవుడు నా జీవితాన్ని మరణము పాలు కాకుండా కాపాడినటువంటి దేవుడని దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములను తెలియజేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, ఈ మాట దావీదు శ్రమలయందు, ప్రమాదములయందు, ఆటుపోట్లు మొదలైనవి సంభవి సంభవించినప్పుడు అతడు దేవుని పైన, దేవుని యొక్క కాపుదల పైన దేవుడే నన్ను రక్షిస్తాడు అనే ఆధారము దేవుని మీద ఏ రీతిగా ఆధారపడినాడో, ఎంతగా ఆధారపడినాడో, ఎంతవరకు ఆధారపడినాడో, దేవుని అందలి అతనికి ఎంత ఉన్నతమైనటువంటి నమ్మిక ఉండి దేవుని కాపుదల విమోచన కొరకు ఎదురు చూసినాడో ఈ మాట మనకు తెలియజేస్తూ ఉంది. స్నేహితులారా, ఈ దినాన మనమందరం కూడా, మీరు కూడా జీవితంలో ఎంత భ భయంకరమైన సమస్యలలో ఉండినను, ప్రమాదకరమైన పరిస్థితులలో ఉండినను, దేవుడు ఆ బురద గుంట లాంటి నాశనకరమైనటువంటి పరిస్థితుల నుండి నిశ్చయంగా విడిపిస్తాడు, విమోచిస్తాడు అనే మాట మీకు తెలియజేస్తూ, మీ సమస్యల యందు, ప్రమాదకరమైన పరిస్థితుల యందు దేవుని విడుదల కొరకు నిరీక్షించాలని, ఆయన విడుదల కొరకు ఎదురు చూడాలని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనములను తెలియజేస్తూ ఉన్నాం. నిజమే తండ్రి, కొన్ని పర్యాయాలు ప్రమాదకరమైన ప్రాణాంతకమైన సమస్యలను, దాడులను, ఆటుపోటులను మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. ఎంత ప్రమాదకరమైన ప్రాణాంతకమైన పరిస్థితులలో నుండి అయినను తప్పించగల శక్తిమంతుడవైనటువంటి దేవుడవని మిమ్మను ఆశ్రయిస్తూ ఉన్నాం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు, ప్రమాదముల నుండి విడుదలను అనుగ్రహించగలిగిన రక్షకుడవు. ఈ దినాన ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డల జీవితములలో కూడా ప్రమాదముల నుండి, ప్రాణాంతకమైన పరిస్థితుల నుండి వారిని విమోచించుమని, వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మనల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.